ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. మంచి మాట ఏది చెబితే వినాలో అప్పుడే సమయం లేదు అని వెళ్ళిపోతూ ఉంటారు. ఒకసారి తులసీదాస్ జీవితంలో యథార్థంగా జరిగింది ఈ సంఘటన. ప్రతిరోజు తులసీదాస్ గారు జమీందారు గారింటికి వెళ్ళి రామాయణం చెబుతాను వినవయ్యా అనేవారు జమీందారు గారిని. ఆ జమీందారు అన్నాడు, నీకంటే పనే పాడా, ప్రతిరోజు కాశీపట్టణంలో గంగ ఒడ్డున కూర్చుని రామాయణం చెబుతూ ఉంటావు. నాకంత ఖాళీ లేదు, నేను ద్రవ్యార్జన చేస్తున్నాను, వచ్చే ఏడాది కనపడి చూద్దాం అన్నాడు నవ్వుతూ. ఈయన ప్రతి ఏడాది వెళ్ళేవారు, రామాయణం చెబుతాను వింటావా అని. ఒక ఏడాది చాలా పరిహాసం చేసి వచ్చే ఏడాది కనపడు అన్నాడు జమీందారు. ఆ పై ఏడాది గుర్తు పెట్టుకుని మరీ వెళ్ళారు తులసీదాస్ గారు. వెళ్ళి ఆయన్ని చూసేటప్పటికీ జమీందారు యొక్క జీవుడు శరీరాన్ని విడిచిపెట్టేసి ఆ ఇంట్లోనే ఉన్నటువంటి గోశాలలో ఒక ఎద్దులోకి ప్రవేశించి ఉన్నారు. ఎద్దుకి మెడ మీద పుండు పుట్టింది. పుండు పుడితే కాడి పెట్టడానికి కుదరదు. ఎద్దు పుండు కాకికి నొప్ప అంటారు కదా, ఆ పుండులోని మాంసాన్ని కాకి పొడుచుకుని తింటూ ఉంటుంది. ఆ పుండు కాస్త ఒత్తిరిగించి దాని మీద కాడి పెడుతూ ఉంటారు. నడుస్తున్నప్పుడు ఈ పుండు కాడి కిందకు వస్తూ ఉంటుంది. ఈ కాడి పెట్టి తోలుతున్నవాడు కొడుకు. దాని తోక మెలిపెట్టి కర్ర పెట్టి కొట్టి నడిపిస్తున్నాడు. తులసీదాస్ గారు వచ్చి, శరీరం మారింది గాని జీవుడు వాడేగా, ఐశ్వర్య వ్యామోహంతో చచ్చిపోయావు, ఇక్కడ నుంచి అందులోకి వెళ్ళావు, నీ కొడుకే నిన్ను కొడుతున్నాడు, కానీ వాడికి తెలియదు, తోక మెలిపెట్టి పుండు మీద కాడిపెట్టి నడిపిస్తున్నాడు, చూసావా అన్నారు. ఎద్దులో ఉన్న జీవుడు మహాత్ముడైన తులసీదాసు గారిని గుర్తించాడు. గుర్తించి కన్నుల నీరు పెట్టుకుని ఏడ్చాడు. ఆనాడు రామాయణం చెబుతాను చెబుతాను అని ఇంటి చుట్టూ తిరిగారు. ఒక్కనాడు నేను రామాయణం వినలేదు, ఒక్కనాడు నేను రామా అని అనలేదు. నేను రామాయణం వినుంటే, ఒక్కసారైనా రామా అని అని ఉంటే నా జన్మ ఇలా ఉండేది కాదు కదా, ఎంత పాడు చేసుకున్నానో కదా అనుకున్నాడు. కాబట్టి వినడం అంత తేలికేమీ కాదు. వినడానికి కూడా ఈశ్వరానుగ్రహం ఉండి తీరాలి. వింటే పూర్వపుణ్యం, దానివల్ల మాత్రమే అటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి శంకరులంతటి వారు సౌందర్యలహరి ప్రథమ శ్లోకంలో ఇదే నిర్ధారణ చేస్తారు. శ్రీమాత్రే నమః.